Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. YV సుబ్బారెడ్డిని వాయించిన సుప్రీం కోర్టు. సో ఇంతకీ వైవి సుబ్బారెడ్డిని ఏ విషయంలో సుప్రీం కోర్టు అంది, మరి ఆయన ఏం చేశారు, ఆయన ఏమైనా సరే సుప్రీంకోర్టుకు తెలియకుండా దాచారా ఏంటి అనే అంశాలు ఖచ్చితంగా తెలియజేస్తాను. దానికంటే ముందుగా అసలు yv subba reddy గారి పైన మీకు ఎటువంటి అభిప్రాయం ఉంది అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే yv subba reddy ఎవరతను? మాజీ TTD chairman. So TTD chairman పదవి అంటే ఎంత పవిత్రంగా ఉండాలి, ఎంత నిబద్ధతతో ఉండాలి, ఎంత నియమ నిష్టలు పాటించాలి. సో అంత హుందాగా ఉండవలసిన ఆ యొక్క పదవి అది. సో ఇదే yv subba reddy గారు అఫ్కోర్స్ ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు, ఏంటి అంటే వైసీపీ. కానీ ఇక్కడ స్వామివారికి సంబంధించిన దాంట్లో కూడా రాజకీయపరమైన అంశాలను తెరపైకి తీసుకొస్తే ఎట్లా ఉంటుంది అంటే సుప్రీం కోర్టు చివాట్లు పెట్టేలాగా ఉంటుంది. ఇంతకీ ఎందుకు పెట్టింది ఏంటి అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే, ఏదైతే స్వామివారి ప్రసాదం సంబంధించిన వ్యవహారం గత కొన్ని రోజులుగా వివాదంగా మరుగుతూ ఉంది. సో ఈ తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం sit నియమించింది. sit నియమిస్తే అది sit కాదు బిట్ అని అదే అని ఇదని అని చెప్పేసి అన్నారు. సో అంటే దానిలో పారదర్శకత ఉండదు, బాబు ఇన్వెస్టిగేషన్ టీమ్ అని చెప్పేసి అంటే బిట్ అంటే అదే అనమాట అన్నట్లుగా వాళ్ళ యొక్క అభిప్రాయం. సో ఎంతవరకు బాగానే ఉంది. విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తానంటే విజిలెన్స్ ఎంక్వైరీ చేయకూడదు అని చెప్పేసి హైకోర్టుకి వెళ్ళారు కదా ఇదే yv subba reddy. సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్టును కాదంటారు, బిట్ అంటారు. విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారంటే అసలు విజిలెన్స్కి ఏం సంబంధం, విజిలెన్స్ చేయకూడదు, అయినా సరే ఎట్లా చేస్తారని చెప్పేసి దాని గురించి హైకోర్టుకు వెళ్తారు, పిటిషన్లు వేస్తారు. సో ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన అంశంలో సుప్రీం కోర్టు దగ్గరికి వెళ్ళింది కదా. సుప్రీం కోర్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క అంశాన్ని కూడా పొందుపరచాలి, గతంలో ఏం జరిగింది, ఎవరేం చేశారు, ఏంటి అని చెప్పేసి. పొందుపరచకపోతే సుప్రీంకోర్టుకి ఏం తెలీదా? అత్యున్నత న్యాయస్థానం అండి. ఆ సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ వాళ్ళు ఆ ప్రకారంగా ఉండబట్టే ఇవాళ ఎంతో కొంత సమాజం నమ్మకంతో ఉంది, కోర్టు దగ్గరికి వెళితే న్యాయం జరుగుతుంది అని. సో అటువంటి ధర్మాసనాల దగ్గర కూడా వాస్తవాలను కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారంటే దీన్ని బట్టి ఏం చెప్పాలో మీరే అర్థం చేసుకోండి. సో ఏదైతే ఈ యొక్క yv subba reddy సో ఏదైతే దాన్ని ఆపేసేయమని చెప్పేసి ఆయన హైకోర్టును ఆశ్రయించారు కదా, అది సుప్రీంకోర్టుకు తెలియచేయాలిగా, ఈ విధంగా జరిగింది, మేము ఇట్లా చేసామని చెప్పేసి అది చెప్పాల. అలాగే రాజకీయ పరమైన అంశాలు, సో ఇక్కడ లడ్డు వివాదం, దీనికి రాజకీయ కోణంగా ఎటువంటి సంబంధాలు ఉండకూడదు కదా. ఇక్కడ రాజకీయ కుట్ర కోణాలు కూడా ఉన్నాయి, అట్లాంటివి ఉంటే మాత్రం ఉపేక్షించేది లేదు అని చెప్పేసి అన్నారు. సో ఈయన ప్రస్తుతం ఏంటి, వైసీపీ ఒక నాయకుడు, అది ఏ స్థాయి నాయకుడు అనేది ఆ పార్టీ నిర్ణయించుకోవడం అది వేరే విషయం. కానీ ఇక్కడ ఒక పవిత్రమైన పదవి చేసి రిటైర్ అయిపోయిన తర్వాత దానిపైన ఆరోపణలు వస్తున్నాయి, ఆయన పదవీ కాలంలో ఈ విధంగా జరిగింది అని చెప్పేసి. సో అలా కాదు అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేయాలి. దానికి ఎటువంటి విచారణకైనా నేను సిద్ధం అని చెప్పేసి అనాలి. ఇక్కడ కొన్ని విచారణ జరుగుతుంటేనే వాళ్ళకేం అవసరం, వాళ్ళు ఎలా చేస్తారు అని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా వీళ్ళేదో మరి కోర్టులుగా వెళ్ళిపోతా ఉంటే ఏం చెప్తా ఉంటారు? సో ఇప్పుడు సుప్రీం కోర్టు దగ్గర ఉంది, సుప్రీం కోర్టు స్పెషల్ sit వేసింది. ఆ స్పెషల్ sit వేసింది కదా, వేసిన తర్వాత పారదర్శకంగానే ఉంటుంది. ఖచ్చితంగా దాన్ని ఎవరు కూడా కాదనే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడ కేవలం రాష్ట్రానికి సంబంధించిన అధికారులు లేదా కేవలం సిబిఐకి సంబంధించిన అధికారులు పెట్ల, ఇద్దరు వారిని, ఇద్దరు వీరిని, ఒక ఫుడ్ సేఫ్టీకి సంబంధించిన ఎక్స్పర్ట్ని, సో మొత్తం మీద 5గురు టీం అది. సో ఇక్కడ వీళ్ళు మాకు అనుకూలం అంటే మాకు అనుకూలం, మాకు ఇదంటే మాకు ఇది అని అంటూ ఉంటారు. సో ఇక్కడ రాజకీయపరమైన అంశాలు ఉండకూడదు, అసలు రాజకీయంకి దీనికి సంబంధం ఏంటి అని చెప్పేసి అయితే సుప్రీం కోర్టు చాలా స్ట్రాంగ్గా వాయించి అవతల పడేసింది. సో ఇప్పుడు వీళ్ళు ఏం మాట్లాడుతూ ఉంటారు? అఫ్ కోర్స్ ఎవరు తగినట్టుగా వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టుకొని మాట్లాడేసుకుంటూ ఉంటారు. సో ఎంతవరకు ఏ విధంగా ప్రజలు నమ్ముతారు అనేది కాదు కీలకం. సో ఇప్పుడు ప్రజల్లో yv సుబ్బారెడ్డి గారి హయాంలో జరిగింది, లేదు దాని తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి వచ్చినప్పుడు ఆయన హయాంలో జరిగింది, ఇట్లా వీళ్ళన్నీ ఆ ఆరోపణలన్నీ కూడా వాళ్ళ వైపే చూపిస్తా ఉన్నాయి, వాళ్ళ మీద వస్తూనే ఉన్నాయి. మరి వాళ్ళు ఏ విధంగా చెప్పి తప్పించుకునే అవకాశాలు ఉన్నాయి? అదేమిటి అంటే ఇవి వచ్చింది ఎప్పుడు? chandrababu naidu గారి హయాంలో అని చెప్పేసి. అసలు టెండర్లు వేసింది ఎప్పుడు, అగ్రిమెంట్ చేసుకుంది ఎప్పుడు, ఎవరి హయాంలో, అది ఇంపార్టెంట్. కానీ లోడ్ ఇప్పుడు వచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు కూడా ఉన్నాయి. అసలు ఏఆర్ డైరీ వాళ్ళు అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఇందులో పారదర్శకత ఉందా లేదా లోపాయకార ఒప్పందాలు ఉన్నాయా, అవన్నీ కూడా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అనగానే ఈ ఒక్కటే కాదండి, దీనికి సంబంధించిన చుట్టూ ఉన్నాయి. ఏంటి అంటే ఇందులో పాలు కల్తీ ఉన్నాయా, అలాగే జీడిపప్పు, కిస్మిస్, యాలకులు, ఇలా వీటితో పాటుగా ఏదైతే నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది కదా, అక్కడికి సంబంధించిన ముడి సరుకులు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఇవన్నీ కూడా నాసిరకమా, క్వాలిటీ వాడుతున్నారా ఏంటి, అన్నీ కూడా బయటకు వస్తాయి. దీని వెనకాల ఎవరున్నారు ఏంటి అన్ని కూడా బయట పెట్టవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది సాదాసీదా వ్యవహారం కాదండి. యావత్ భారతదేశంలో దాదాపుగా 85% మంది ఉన్న హిందూ సోదరుల ఆవేదన, వాళ్ళ యొక్క అభద్రతా భావం, చివరికి ఏంటి మన పరిస్థితి ఇట్లా ఉందా అని చెప్పేసి. ఇదే పరిస్థితి ఇంకా వేరే పాకిస్తాన్లోనో శ్రీలంకలోనో ఎక్కడో అతి కొద్ది మంది ఉన్న హిందువుల్లో జరుగుతుంది అంటే వేరు. ఇదే పరిస్థితి వేరే ఇతర దేశాల్లో ఏదో కొంత తక్కువలో తక్కువ శాతం, ఎక్కడో 1%, 0.5% లేకపోతే 0.1% ఉన్న హిందువులకు జరిగింది అంటే పెద్దగా ఎవరు పట్టించుకోరు. కానీ 85% ఉన్న అసలు హిందువు అంటేనే హిందుస్థాన్ మన దేశం, ఇటువంటి చోట హిందువులకు కూడా భద్రత లేకుండా పోయింది అంటే ఏదో ఆ మతానికి సంబంధించిన ఆచారాలు పాటించడానికి కూడా కలుషితం అయిపోయాయి అంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకేదైనా ఉంటుందా? ఇంతకంటే బాధాకరమైన అంశం ఇంకేదైనా ఉంటుందా? సో ఇక్కడ రాజకీయ పార్టీలను ఎవరు కూడా తీసుకురారు. సుప్రీంకోర్టు వాళ్ళు చెప్పిందనే కాదండి, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆలోచించవలసింది ఏంటి అంటే దాన్ని దాటి బయటికి రండి, ఆ రాజకీయ పార్టీలను దాటి బయటికి రండి. దీని వెనకాల ఎవరున్నారో ఆ sit దర్యాప్తులో తేలిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలని మాత్రమే కోరుకోవాలి మనం. ఆ పార్టీ ఉంది, ఈ పార్టీ ఉంది, రాజకీయ కోణం ఉంది, అసలు రాజకీయాలు అనేవి వాటిని ఇందులోకి తీసుకురాకూడదు. అదేమిటి అంటే ఇక్కడ chandrababu naidu గారు ఈ విధంగా ఎందుకు చెప్తారు అని అంటే, chandrababu naidu గారు చెప్పలేదు అనుకోండి, chandrababu naidu గారు ఎందుకు దాశారంటారు. సో తెలిసిన తర్వాత దాయటం ముఖ్యమా, ప్రకటించడం ముఖ్యమా, తెలియజెప్పడం ముఖ్యమా, అది ఆలోచించుకోవాలి. సో ఇలా అనేక రకాలైన ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే ఖచ్చితంగా ఏదైతే sit నియమించిందో ఆ sit ద్వారా అసలు వాస్తవాలు బయటకు రాబోతున్నాయి అనేది మాత్రం పరిపాటి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, వైసీపీ ఒక స్టాండ్ తీసుకుంటుంది, అలాగే కూటమి ఒక స్టాండ్ ఉంటుంది. ఆ స్టాండ్లు ప్రక్కన పెట్టేసేయండి, పారదర్శకంగా అసలు వాస్తవం ఏంటి అనేది బయటకు రావాలి. మరి అంత పారదర్శకత కోరుకునేవారు మరి yv subba reddy గారికి సంబంధించిన ఎపిసోడ్ ఈ యొక్క కేసులో అంటే సుప్రీంకోర్టు దృష్టిలో ఎందుకు పెట్టలా? ఇది చాలా కీలకమైన అంశం, ఆషామాషి వ్యవహారం కాదండి. వీళ్ళు కావాలని అక్కడ ఎందుకు పెట్టలేదు? సో అందుగురించే కదా సుప్రీంకోర్టు ఇప్పుడు లెఫ్ట్ అండ్ రైట్ వాయించేసింది. సో అంటే సంథింగ్ ఇంకా ఏదో ఉంది వెనకాల, వీళ్ళు అందుకే ఆ అంశాలను అక్కడ పెట్టలా అనేది ఇంటర్లింక్ అయ్యి ఉంటుంది. సో ఆ ఇంటర్లింక్ ఏంటి మరి అది కూడా ఈ దర్యాప్తులు తేలింది అనుకోండి. ఒకవేళ ఇట్లా కోర్టుకి తెలియకుండా ఏదో కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశారు అంటే అది సాదాసీదా శిక్ష పడదండి. ఏదో ఆషామాషిగా మనం ఏదో yv subba reddy గారిని హెచ్చరించింది అన్నట్లుగా తీసుకుంటున్నాం కానీ అంత ఆషామాషిగా ఏమి ఉండదు. మరి చూద్దాం దీనికి సంబంధించి ఇంకా ఎటువంటి అంశాలు రాబోతున్నాయి, ఒకవేళ దర్యాప్తులో ఎవరెవరి పరిస్థితి ఎవరెవరి పేర్లు రాబోతున్నాయి అనేది తెలియాలి అంటే ఎంత త్వరగా, ఎందుకంటే కోర్టు ఒక దిశానిర్దేశం చేయాలి, ఎంత కాలపరిమితిలో పూర్తి చేయండి అని. సో వీలైనంత త్వరగా ఇది పూర్తయిపోయి అది కనుక బయట పెడితే అప్పుడు ఉంటుంది అసలు కథ, అప్పుడు ఎవరెవరి పేర్లు ఉంటాయి ఏంటి అనేది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా yv subba reddy గారిని వాయించేసిన సుప్రీంకోర్టు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.